రామ్ చరణ్ బర్త్ డే మార్చి ఇరవై ఏడు సందర్భంగా ఆర్సీ పదహారు పెద్ద టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్ ను రిలీజ్ చేశారు రామ్ చరణ్ బుచ్చిబాబు ప్రాజెక్ట్ మీద ఇప్పటి వరకు ఉన్న అంచనాలు అందరికీ తెలిసిందే రామ్ చరణ్ రగ్ లుక్ గుబురుగడ్డం చెవులకు రింగులు ఇలా అన్ని కూడా అదిరిపోయాయి ఆఫ్ స్క్రీన్ లుక్ జనాలు అంతా ఫిదా అయ్యారు సినిమాలో రామ్ చరణ్ లుక్ ఎలా ఉంటుందో బుచ్చిబాబు రివీల్ చేశాడు టైటిల్ కు ఫస్ట్ లుక్ పోస్టర్ కు ఇప్పుడు అంతా ఆశ్చర్యపోతోన్నారు ఇక రామ్ చరణ్ ఎంత రగ్గా ఉన్నాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు బీడీ వెలిగిస్తున్న తీరు ఆ కంట్లో కనిపిస్తున్న పొగరు తెగువ ధైర్యం ఇవన్నీ కూడా అదిరిపోయాయి బ్యాట్ పట్టుకుని రామ్ చరణ్ కనిపిస్తున్న తీరు చూస్తే అంతా ఫిదా అవ్వాల్సిందే ఇక ఇందులో రామ్ చరణ్ ముగ్గు పోగు కూడా హైలైట్ అవుతోంది టైటిల్ తో పాటుగా ఒక పోస్టర్ మాత్రమే వస్తుందని అంతా అనుకున్నారు కానీ రెండు పోస్టర్లను వదిలి డబుల్ ఇచ్చారు గేమ్ చేంజర్ తరువాత రామ్ చరణ్ నుంచి అర్జెంటుగా ఓ సినిమా రావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు ఈ ఏడాదిలోనే బుచ్చిబాబు ప్రాజెక్ట్ రావాలని కోరుకుంటున్నారు వారి ఆశకి తగ్గట్టుగానే ఈ చిత్రం ఈ ఏడాదే రాబోయేలా ఉంది అసలు మామూలుగా అయితే రామ్ చరణ్ బర్త్డేకి గ్లిమ్స్ ని రిలీజ్ చేయాలని అనుకున్నారు కానీ ఏ ఆర్ కు హెల్త్ సమస్యలు రావడంతో ఆర్ఆర్ పనులు పూర్తి కాలేదు దీంతో గ్లిమ్స్ ను కాకుండా ఇలా టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్ ను రిలీజ్ చేశారు బుచ్చుబాబు ఈ చిత్రంలో కన్నడ నుంచి శివన్నను రప్పించాడు బాలీవుడ్ నుంచి దివ్యందు శర్మను తీసుకువచ్చాడు ఇక జగ్గు భాయ్కి కీలక పాత్రను ఇచ్చినట్టుగా సమాచారం ఇందులో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలవనుందని టాక్ పోస్టర్ ను చూస్తుంటే రామ్ చరణ్ రంగస్థలం బుచ్చిబాబు పాత్ర కంటే మరో రేంజ్లో ఈ పెద్ద పాత్ర ఉంటుందని తెలుస్తోంది